విద్యార్థులు ఆరోగ్యం పట్ల దృష్టి సారించాలి. బహుజన సమైక్య సమితి ఆధ్వర్యంలో గూడేకల్ గ్రామం జెడ్పీహెచ్ఎస్ పాఠశాల నందు బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్యం, విద్య, పర్యావరణం పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు ఆరోగ్యం పట్ల దృష్టి సారించాలని బహుజన సమైక్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు రామతీర్థం అమ్రేష్, గడ్డం నాగేంద్రలు తెలియజేశారు. బాలల దినోత్సవం సందర్భంగా గూడేకల్ గ్రామం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు Narsappa, senior assistant N Mallikarjuna ఆధ్వర్యంలో ఆరోగ్యం పట్ల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆరోగ్యం, పర్యావరణం, విద్య పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించారు. కూరగాయలు, ఆకుకూరలు ప్రజెంటేషన్ చేస్తూ వాటి ద్వారా మనకు వచ్చే విటమిన్స్, శక్తి, ప్రయోజనాలను గూర్చి విద్యార్థులకు తెలిపారు. బాలల హక్కుల కోసం పాటుపడిన మహానుభావులు జవహర్లాల్ నెహ్రూ, బాబాసాహెబ్ అంబేద్కర్ తదితరులను గూర్చి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ పాల్గొన్నారు.
మనకు రోజు భోజనంలో రెండు పదార్థాలు ఖచ్చితంగా ఉండాలమ్మా. ఒకటి పళ్ళు, రెండవది కాయగూరలు.
ప్రోటీన్లు, పండ్లు
ఓకేనా? లేదా కూరగాయలు అనుకోండి.
విటమిన్స్, లవణాలు, ఖనిజ లవణాలు తీసు.
ఎందుకంటే ఒక్కొక్క కూరగాయ ప్రకృతి ప్రసాదించినటువంటి వరం అది.
పండ్లు
నువ్వు అన్నం తినకపోతే పర్లేదు, కానీ
పండ్లు ఖనిజ లవణాల కోసం.
ఈ కలం రాదు బిడ్డ.
మటన్ చికెన్లు తినకపోయినా పెద్ద నష్టం లేదు, కానీ కాయగూరలు తినకపోతే మాత్రం ఖచ్చితంగా నష్టపోతాం.
అది పడుతుంది.
ముందర వాళ్ళు నన్ను నేను ఆడనే అవునులే.
కాయగూరలు తినకపోతే ఖచ్చితంగా నష్టపోతాం. ఎందుకు నష్టపోతాము?
జూమ్ చేద్ది ఇంకా ఫోటో దిగా.
ఉదాహరణ మీకు పోషకాలనే మాట చెప్పినప్పుడు,
గర్రనడిది పిల్లలనడిది
పోషకాల గురించి చెప్పినప్పుడు ఆ చివర్లో రెండు ఉంటాయి. ఏమేమి?
పిల్లల గుడ్డు బాయ్
చివర్లో పోషకాలు ఐదు చెప్తారు, లాస్ట్ చివర్లో రెండు ఉంటాయి. ఏరావి? విటమిన్లు, ఖనిజ లవణాలు కదా.
ఖనిజ లవణాలు.
ఆ రెండు పుష్కలంగా ఉండే పదార్థాలు ఏవప్ప అంటే, ఆహార పదార్థాలు ఏవప్ప అంటే
ఎడమోయింది ఇక.
పండ్లు, ఆకు,
కూరగాయలు. ఏంటవి?
కూరగాయలు,
నువ్వు విటమిన్ ఏ నుండి డి వరకు, కే వరకు తీసుకున్న అన్ని కాయగూరలో ఉంటాయి. ఖనిజ లవణాలు దాదాపుగా అన్ని కూడా కాయగూరలోనే ఉంటాయి. నీ కళ్ళు బాగా కావాలన్నా,
క్యారెట్.
అర్థమవుతుంది కదా, మీ కళ్ళు బాగా కనిపించాలన్నా ఏ మంజు కళ్ళు బాగా.
బాగా చదువుకోవాలంటే ఫస్ట్ బాగా దండిగా తినాల, కరెక్టా? మీరు ఆకుకూరలు కూరగాయలు సార్ చెప్పినట్లు ఎంత దండిగా తింటే అంత మంచి ఆరోగ్యం ఉంటుంది మీకు. మీ నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మీ సృజనాత్మకత బాగుంటుంది. మీకు సార్ చెప్పినట్లు విటమిన్స్ అన్ని పుష్కలంగా లభిస్తాయి. మొట్టమొదటిసారిగా మీరు ఆరోగ్యం వైపు దృష్టి పెట్టండి.
అదేవిధంగా పర్యావరణం వైపు దృష్టి పెట్టండి, మీ విద్య వైపు దృష్టి పెట్టండి. ఈరోజు ప్రధానోపాధ్యాయుల వారిని స్కూల్కి వచ్చినప్పుడు మేము అడిగాం, మరి ఈ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ స్ట్రెంత్ ఎంత ఉంది సార్ అంటే సుమారుగా 1050 ఉందని చెప్పారు. చాలా చాలా సంతోషం. ఎందుకంటే గుడేకల్ గ్రామము ఎమ్మిగనూరు పట్టణానికి కేవలం ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మరి ఎమ్మిగనూరులో పేరు మోసిన ప్రైవేట్ పాఠశాలలు ఎన్నో ఉన్నాయి. ఆ పేరు మోసిన ప్రైవేట్ పాఠశాలల్లో వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. దాని కాంపిటీషన్ కి తగ్గట్టుగా ఏమాత్రం తగ్గట్టుగా అంతకంటే ఎక్కువగా మన పాఠశాలలో ఉండడం, ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయులు ఎంత మంచి విద్యను అందిస్తున్నారో మాకు అర్థమవుతా ఉంది. మీరు ఈ ఎమ్మిగనూరు మండలంలో మంచిగా చదువుకొని 10వ తరగతిలో జిల్లాలోనే మొట్టమొదటి స్థానం మీ స్కూల్కు రావాలని కూడా మేము ఆకాంక్షిస్తున్నాం.
మరి ఈరోజు నెహ్రూ గారు జన్మదిన సందర్భంగా ఆయనకు పిల్లల మీద అత్యధికంగా మక్కువ, ప్రేమ, వాత్సల్యం ఉండడం వల్ల, భారతదేశానికి మొట్టమొదటి ప్రధానిగా ఉండడం వల్ల ఆయనను మన భారతదేశ పెద్దలు గౌరవించి పిల్లల దినోత్సవానికి ఆయనని ఎన్నుకోవడం జరిగింది.
పెట్టి ఆ సెల్ అక్కడ పెట్టి కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ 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 కనపడదు.
మరి అసలు ఈ పిల్లల దినోత్సవము ఎందుకు జరుపుకుంటారు, ఏమైనా అవగాహన ఉందా? మేము ఇచ్చాము ఇప్పుడు ఒక వెజిటేబుల్ ఒక ప్రోగ్రామ్ కూరగాయలు. కొంతమంది మహానుభావులు కొటేషన్ ఇచ్చారు, విద్యార్థుల యొక్క ఎదుగుదల భారతదేశం యొక్క ఎదుగుదల అన్నారు. అంటే విద్యార్థి యొక్క పెరుగుదల భారతదేశం యొక్క ఎదుగుదల. విద్యార్థి ఏ రోజైతే మానసికంగా వారి యొక్క శారీరకంగా పెరుగుతాడో ఆ విద్యార్థి భారతదేశానికి బలమవుతాడు, భారతదేశానికి వెలుతురవుతాడు.
కాదు కాదు,
అలాంటి వెలుతురులో ఒక విద్యార్థి మన నెహ్రూ గారు.
నాలుగు రెండు.
మరి ఆయన ఒకప్పుడు విద్యార్థి, ఆయన వాళ్ళ గురువులు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈ రోజు మనకు ఒక బాలల దినోత్సవానికి భారతదేశానికి మొట్టమొదటి ప్రధానిగా ఉండి మనల్ని అందుకుంటున్నాడు. ఆయన అలా అందుకుంటున్నాడంటే కేవలం వాళ్ళ యొక్క గురువుల యొక్క కష్టము, వాళ్ళ గురువుల యొక్క కృషి ఉంటుంది అన్నది నా అభిమతం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గురువులు ఒకప్పుడు నాకు గురువులై ఉంటారు, మరి వాళ్ళు కూడా వాళ్ళు గురువులై ఉంటారు. అందుకే మన హిందూ సాంప్రదాయంలో గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే గురువుకి మనకున్న తల్లిదండ్రుల కంటే, మనం నమ్ముతున్న దైవాల కంటే గురువే మొదటి వాడు అని స్థానాన్ని ఇచ్చారు.
ఇద్దరు కదా కాదా?
మరి అలాంటి గురువు ఈ యొక్క గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఉన్నారు. వారు చెప్తే ఎంతో మంది కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యారు. అంతగా తీసుకుంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు ఏ ఒక్కరు కూడా ప్రైవేట్ సెక్టర్లో చదివిన వాళ్ళు కాదు నాకు తెలిసి. అందరూ కూడా కష్ట సుఖాలతో అనుభవించి మీలాగా గవర్నమెంట్ పనుల్లో చదివి, ప్రభుత్వ పాఠశాలల్లో చదివి ఈ ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకొని వచ్చిన వాళ్ళే. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా బాగా చదువుకోవాలి. ముఖ్యంగా నేను ఇచ్చినటువంటి ప్రోగ్రాంలో అర్థం ఏమంటే, ఈ ప్రోగ్రాంలో మీరు దీన్ని అర్థం చేసుకోవాల్సింది కూరగాయలు, ఆకుకూరలు, శాకాహారం బాగా తినాలి. దానివల్ల మీ యొక్క మైండ్, శరీర సౌష్ఠవం వస్తుంది. కాబట్టి ఈ యొక్క బలంతో గురువులను గౌరవించి వాళ్ళు చెప్పే పాఠాలని బాగా చదువుకొని మీరు కూడా దేశ ప్రగతికి తోడ్పడాలని బిఎస్ఎస్ తరఫున ఆశిస్తున్నాము. నా పేరు గడ్డం నాగేంద్ర, బిఎస్ఎస్ కన్వీనర్. జై భీమ్, నమస్కారం. Thank you sir.